కెనడా భారత్ మధ్య వివాదం రోజురోజుకు ముదురుతుంది. ఖలిస్తానీ ఉగ్రవాది నిజ్జర్ హత్య కేసుతో రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు దెబ్బతిన్నాయి. తాజాగా భారత్ పై కెనడా తీవ్ర ఆరోపణలు చేసింది. కెనడాలో భారత్ జోక్యం చేసుకుంటుందని, గూఢచర్యానికి పాల్పడుతుందని ఆరోపించింది. దీంతో మరోసారి రెండు దేశాల మధ్య దౌత్య వివాదం మరింత పెరిగే అవకాశం ఉంది.
ఖలిస్తాన్ వేర్పాటువాదం భారత్ కెనడా మధ్య దౌత్య పోరుకు కారణమవుతుంది. ఇప్పటికే ఇరు దేశాల మధ్య పోరు తారస్థాయికి చేరుకుంది. ఇప్పటికే ఖలిస్తాన్ వేర్పాటువాదులు, భారత్ వ్యతిరేకులకు ఆ దేశం ఆశ్రయం కల్పిస్తోంది. ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య వెనుక భారత ప్రభుత్వ ఏజెంట్లు ఉన్నారంటూ కెనడా ఆరోపణలు చేసింది. ఇదే విషయంపై గతంలో ఆ దేశ ప్రధాని ట్రూడో సైతం ఈ హత్య వెనుక భారత్ ఉందంటూ ఆరోపించింది. దీంతో ఈ రెండు దేశాల మధ్య వైరం పెరిగింది. అంతేకాక రాయబారులను తగ్గించే వరకు వివాదం చేరుకుంది. ట్రూడో చేసిన వ్యాఖ్యలను భారత్ ఖండించింది. రాజకీయ ప్రేరేపిత అసంబంధ వ్యాఖ్యలు అంటూ వాటిని కొట్టిపారేసింది. అంతేకాక కెనడా తీవ్రవాదులకు స్థావరంగా మారిందని మండిపడింది. ఇక ఇదే సమయంలో భారత్ పై కెనడా తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేసింది. కెనడాలో భారత్ జోక్యం చేసుకుంటుందని, గూఢచర్యానికి పాల్పడుతోందని ఆరోపించింది. కెనడియన్ గూఢచార సంస్థ కెనడియన్ సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ సర్వీస్ తాజాగా విడుదల చేసిన 2023 పబ్లిక్ రిపోర్టులో ఈ విషయాన్ని వెల్లడించింది. కెనడాతో పాటు ఇతర పాశ్చాత్య దేశాల్లో విదేశీ జోక్యం ఎక్కువవుతోందని నివేదికలో పేర్కొన్నారు. భారత్తో పాటు చైనా, రష్యా, ఇరాన్ దేశాలు ఇతర దేశాల్లో గూఢాచర్యానికి పాల్పడుతున్నాయని నివేదికలో వెల్లడించింది. కెనడా భారత్ మధ్య దౌత్య సంబంధాలు దెబ్బతిన్న తర్వాత కెనడాకు వ్యతిరేకంగా సైబర్ కార్యకలాపాలు జరిగినట్టు గుర్తించామని, అయితే ఇందులో భారత ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదని తేలినట్టు కెనడా స్పష్టం చేసింది. విదేశీ ప్రభావిత కార్యకలాపాలు కెనడా ప్రయోజనాలకు హానికరమని, ఏదైనా వ్యక్తికి ముప్పు కలిగించేలా ఉంటాయని ఆ దేశ గూఢాచార సంస్థ తెలిపింది. ఇక హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య కేసులో ప్రమేయం ఉన్నట్టుగా భావిస్తున్న ముగ్గురు భారతీయులను కెనడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ విషయంపై కెనడా తమకు ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదని భారత విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. మరోవైపు కెనడా వేర్పాటువాదులు, ఉగ్రవాదులకు హింసను సమర్థించే వారికి ఆశ్రయం ఇస్తోందని భారత్ ఆరోపించింది. కెనడాలో భారత దౌత్యవేత్తలకు బెదిరింపులు, వారు విధులు నిర్వర్తించకుండా అడ్డుకుంటున్నారని తెలిపింది. భారత్తో సంబంధం ఉన్న నేరాలకు పాల్పడిన వారు ఇప్పుడు కెనడాలో ఉంటున్నారని భారత్ ఆరోపిస్తోంది. నేరాలకు పాల్పడే వారిని తమకు అప్పగించాలని ఎన్నిసార్లు అభ్యర్థనలు చేసినా చాలా వరకు అవి పెండింగ్ లోనే ఉన్నాయని, ఆ విషయంపై తాము దౌత్య స్థాయిలో చర్చలు జరుపుతున్నట్టు తెలిపారు.
ఇక నిజ్జర్ కేసులో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. నిందితుల్లో ఒకరు స్టూడెంట్ వీసాతో కెనడాలోకి ప్రవేశించినట్టు గుర్తించారు. పంజాబ్లోని భటిండాలోని ఎథిక్ వర్క్స్ ఇమిగ్రేషన్ సర్వీసెస్ ద్వారా విద్యార్థి వీసా కోసం దరఖాస్తు చేసుకున్నాడు. దరఖాస్తు చేసుకున్న కొన్ని రోజుల్లోనే వీసా పొందాడు. సాధారణంగా అయితే ఈ వీసా రావడానికి సుమారు 7 నుంచి 9 వారాల సమయం పడుతుంది. ఎథిక్స్ వర్క్స్ ఇమిగ్రేషన్ సర్వీసెస్ తన ఫేస్బుక్ పేజీలో బ్రార్ ఫోటోతో పాటు ఒక వీడియోను పోస్టు చేసింది. అతను కెనడియన్ స్టడీ పర్మిట్ తో పాస్పోర్ట్ ను కలిగి ఉన్నట్లు తెలిపింది. ఏప్రిల్ 30, 2020 కాల్గరీలోని బో వ్యాలీ కాలేజీలో బ్రార్ చదువు ప్రారంభించినట్లు తెలుస్తోంది. మే 4, 2020న ఎన్రోల్మెంట్ కు మారాడని, బ్రార్ 8 నెలల కోర్సులో చేరారని కళాశాల ప్రతినిధి తెలిపారు. అయితే నిజ్జర్ హత్య కేసులో అరెస్టైన వ్యక్తి ఇతడేనని అధికార ప్రతినిధి మాత్రం ధృవీకరించలేదు. ఎథిక్ వర్క్స్ ఇమిగ్రేషన్ సర్వీసెస్ అనే కంపెనీతో తమకు ఎప్పుడూ అనుబంధం లేదని ఆ కాలేజ్ తెలిపింది. నిజ్జర్ హత్య కేసులో బ్రార్తో పాటు కరణ్ ప్రీత్ సింగ్, కమల్ ప్రీత్ సింగ్ ఉన్నారు. ముగ్గురు నిందితులు భారత ప్రభుత్వానికి సంబంధం కలిగి ఉన్నారని కెనడా పోలీసులు ఎటువంటి ఆధారాలు అందించలేదు. వారికి భారత ప్రభుత్వంతో సంబంధాలు ఉన్నాయా అనే కోణంలో కూడా కెనడా అధికారులు దర్యాప్తు చేస్తున్నారు.